పర్లేదండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళు మల్టిపుల్గా
మాధవీలత
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకళ్ళ
అడగనివ్వండి.
కొం కొంపల్లి మాధవీలత బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తాను, నేను ఓటు అడగను అంటారు, ఓటుతో లెక్కేను అంటారు.
తర్వాత ఒకళ్ళు దయచేసి.
అది ఎలా మీరు చెప్తుంది?
అదే మీ మీ ప్రశ్న అయిపోతే ఎలానో నేను చెప్తాను మీకు.
అదే చెప్పండి ఎలాగా?
ఈ రోజు వరకు నలభై ఏళ్లగా పాత బస్తీ ఏ పరిస్థితిలో ఉంది అని చూపించడం ఒక నిజం. గత పదేళ్లలో ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఏం జరిగిందో చూపించడం phase two, that's one more story. ఈ రెండు వాళ్ళ ముందు ఉన్నాక నాకు అభ్యర్థం ఇచ్చ ఇవ్వబడింది, నేను ఇక్కడ నిలబడుతున్నాను కాబట్టి మేము ఏం చెయ్యగలం? జరిగిన నలభై ఏళ్ల చరిత్ర పదేళ్లలో మోదీ గారు చేసింది, నాకు దాయిత్వం ఇచ్చినందుకు నేనేం చెయ్యగలను? నేను మాట్లాడేది ఇది. ఎందుకంటే నేను ఈ వెళ్ళిన పదయాత్రలో ఎంత భయంకరమైన నిజాలను ఎదురు చూశానంటే, నేనేమి అడగకముందే, ఇంకా నేనేమి చెప్పకముందే, ఏముందమ్మా వస్తారు, అదో ఆ చేగుర్తోళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఇది చేస్తామంటారు, అది చేస్తామంటారు, మంచినీళ్ళు కూడా డ్రైనేజ్లో కలిసిపోతున్నాయి అమ్మా, డ్రైనేజ్ నీళ్ళు తాగుతున్నాం మేము ఈరోజు అని చెప్పి బాధపడిన పది పదిహేను ఇండ్లు ఒక ఏరియాలో. ఇంకో చోట అమ్మ మాకు రేవంత్ రెడ్డి గారు బస్సులో టికెట్ ఫ్రీ చేసిన తర్వాత ముస్లిం స్త్రీలు వీళ్ళు ఆటో ప ఆటో మొత్తం పని పోయి మాకు మూడు నెలలుగా మేము దాని ఫైనాన్స్ కట్టుకోలేక ఏడుస్తూ ఇంట్లో కూర్చున్నాము. ఈరోజు నువ్వు లోపలికి రమ్మా చూడు, నా ఇంట్లో పిడికెళ్ళి బియ్యం కూడా లేదు. నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే అక్కడి నుంచి నన్ను తోసి పారేశారు, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్తే నన్ను తోసి పారేశారు. ఇంకో చోటికి వెళ్తే ఈ రోడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఒక నార్త్ ఇండియన్ ఆవిడ పాప షాప్ పెట్టుకొని ఉంది, మా ఆయన ఇక్కడే కింద పడ్డాడమ్మా, హిప్లో బోన్ విరిగిపోయింది అతనికి, నడ్డిలో ఎముక విరిగిపోయింది, ఇంత ముందు ఆటో నడిపేవాడు ఇప్పుడు మంచం మీద ఉన్నాడు. అంటే నాకు కనీసము ఓటు అడగడానికి కూడా ఏ పరిస్థితి అంటే, కనీసం ఆవిడికి అమ్మ ఈరోజు దాకా బీజేపీ ఇక్కడ ఏ రోజు గెలవలేదు, గెలిచింది వీళ్ళు, ఈరోజు నువ్వు ఎంపీ కింద నన్ను గెలిపించుకుంటే నేను ఇది చేస్తాను అని చెప్పడానికి కూడా నాకు కొన్ని నిమిషాల టైం పడుతుంది అక్కడ. ఆ బాధలు ఆ కష్టాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే అసలు అవి అవి వినిన తర్వాత ఏ నేను నేను అన్నీ ఆపేసి ముందు అడ్డంగా నా కోటి నా కోటి నా కోటి అని ఆవిడ పరిస్థితుల్లో నేను నిలబడి ఒక్క నిమిషంకి ఆలోచించాను నేను, ఎలా
అంటే బీజేపీ వరుసగా గెలిచిన సికింద్రాబాద్లో అలాంటి సమస్యలు లేవా?
మాధవీలత గారు, ఇది ఇది
ఏంటండి
బీజేపీ వరుసగా గెలుస్తుంది కదా సికింద్రాబాద్లో. మీరు చెప్తున్న ఆటో వాళ్ళ సమస్యలు, మీరు చెప్తున్న డ్రైనేజీలో కలిసే తాగునీటి సమస్య,
అది మీరు కిషన్ అది అది మీరు అక్కడ ఎవరినైతే నిలబెట్టారో వాళ్ళని పిలిచి అడగండి.
అంటే మీరు చెప్తున్నారు కదా ఓల్డ్ సిటీ అనేది ఒక దుర్గంధ పూరితమైన నగరం, ఎంఐఎం దాన్ని చేసింది.
నేను ఇంత ఇంత అధ్వానంగా సికింద్రాబాద్ లేదండి, నేను సికింద్రాబాద్లో కూడా ఉండి వచ్చాను. ఇది ఇది సంతోష్ నగర్ వేరు, సంతోష్ నగర్ ఉండి వచ్చింది.
సంతోష్ నగర్లో కూడా ఉన్నారు కదా మీరు.
ఈ రోజుకో చూస్తే ఇరవై ఐదేళ్ల క్రితం, అసలు అప్పుడు ఇంకా వీధులు చాలా పెద్దగా ఉన్నాయి, దాంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా భయంకరంగా అయిపోయింది. కానీ ఎంత సంతోష్ నగర్లో ఉన్నా మనం బార్కా సందులు, అవి ఆ చంద్రాయనగుట్ట సందులు గొంతులు తిరగను కదా, నాకు అవసరం లేదు కదా. ఎంతవరకు పరిమితో అంతవరకే తిరుగుతాము, అంతవరకే తెలుసుకుంటాము.
సో మీరు చెప్తున్నట్టుగా మీరు చెప్తున్నట్టుగా ఆ ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేయాలనుకున్నా, మీరు చెప్తున్న ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలన్నా కూడా ఎన్ని వేల కోట్లు అవుతాయో తెలుసు కదా.
Madam madam madam.
ఎంపీగా మీరు అనుకున్నట్టుగా మీరు గెలిస్తే అంత డబ్బులు, అన్ని పనులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు?
ఇప్పుడు ఓవర్ నైట్ వేలు వస్తాయా, లక్షలు వస్తాయా, కోట్లు వస్తాయా అనేది మీ ప్రశ్న. అసలు చేసే ఉద్దేశం అనేదే ఉంటే, because Italy, if you go to Italy, Milan మొత్తము చాలా చిన్న వీధులు సందులు ఉంటాయి, విపరీతమైన చరిత్ర ఉంటుంది ఇటలీలో. అసలు అక్కడ అర్థం కూడా కాదు ఎలా వెళతారా అని మామూలుగా అనుకుంటే మనం. కానీ ఆ సన్న వీధులు గొంతులు కూడా అందంగా తయారు చేసి అక్కడ వాళ్ళకి అన్ని సరఫరాలు అందజేస్తూ దాన్ని ఇప్పటికీ టూరిజంలో హయ్యెస్ట్ లెవెల్లో చాలామంది ఇటలీకి వెళ్ళే పరిస్థితికి తీసుకొచ్చారు.
సికింద్రాబాద్ గురించి ప్రధానమంత్రికి సంబంధం లేదన్నప్పుడు ఇప్పుడు మిమ్మల్ని హైదరాబాద్లో గెలిపించిన, మీరు హైదరాబాద్లో మిమ్మల్ని గెలిపించిన సందులు గొంతులు అలాగే ఉంటాయి, సికింద్రాబాద్లో ఇంకొకరిని గెలిపించిన సందులు గొంతులు అలాగే ఉంటాయి కదా, ఎందుకు మిమ్మల్ని గెలిపించాలి మరి?
నేను ఇంకా మా మీరు సంబంధం లేదు ప్రధానమంత్రికి అని నేను అన్నాను అని మీరు డిసైడ్ అయిపోయి అనేశారు, కానీ నన్ను మొత్తం మాట్లాడనివ్వండి. నేను ప్రధానమంత్రి గారికి సంబంధం ఉందా సంబంధం లేదా గురించి నేను మాట్లాడలేదు. ఇవి ఏవైతే ఉన్నాయో ఈరోజు దాకా దీని మీద వాయిస్ రేస్ చేసే బాధ్యత ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నప్పుడు ఈ రోజు దాకా వాయిస్ ఎందుకు రేస్ చేయలేదు?
సికింద్రాబాద్లో కూడా రేజ్ చేయలేదు మేడం కిషన్ రెడ్డి గారు,
కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్లో ఇక్కడ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో కూర్చోవట్లేదు కదండి ఆయన.
కేంద్ర మంత్రి మేడం తను. అవును, అదే మేము అడిగేది.
సో ఇక్కడ ఆయన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు?
స్టేట్ గవర్నమెంట్ ఈ సందులు గొంతుల సమస్యలన్నీ పరిష్కరించేది స్టేట్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్లో ఉన్న పార్టీ కోట్లేస్తే రేపు రూపురేఖలు ఏమైనా మారుతాయో, మీకెందుకు వేయాలి సికింద్రాబాద్లో, బీజేపీకి ఎందుకు వేయాలి, హైదరాబాద్లో ఎందుకు వేయాలి?
స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎవరు నిర్ణయించుకున్నారో వాళ్ళు నిర్ణయించుకున్నారు కదండి. పక్కా ఇండ్లు ప్రధానమంత్రి గారి కింద, పక్కా ఇండ్లు ప్రధానమంత్రి గారి కింద ఉన్నాయి, వాళ్ళకి భోజనాలు ప్రధానమంత్రి గారి కింద ఉన్నాయి. అన్న అన్న యోజనాన్ని మొదలుపెట్టారు ఆయన. ఆడవాళ్లకు ఒక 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 విధమైన వాళ్ళకి స్వావలంబన్ భారత్ కింద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మొదలుపెట్టారు ఆయన. ఈ రోడ్లు అనేది I'm going to open up this thing in the parliament also, requesting that what it can be done to them. అది లేకపోతే we're going to put representations to the state government asking that why it is this way. ఇవి చేస్తూ there are still other programs that can be done.